శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారం. శత్రువు మీ mata vinali. శత్రువు మనసులో మీ మీద ఉన్న శత్రుత్వ భావనలు తొలగిపోవాలి అంటే ఏం చేయాలి? అనేక రకాల శత్రువులు ఉంటారండి. కొంతమంది కారణం లేకుండా శత్రుత్వాన్ని పెంచుకుంటారు, మాట్లాడరు, దూరం పెడతారు, వాళ్ళ చూపులతోనే హింసిస్తూ ఉంటారు, ఆ శత్రుత్వాన్ని చూపిస్తూ ఉంటారు. కానీ ఒక మాట, వాళ్ళకి దూరంగా ఉంటేనే చాలా మంచిది. మొదటగా నేను చెప్పేది దూరంగా ఉంటేనే మంచిది. శత్రువు మనకి దూరంగా ఉంటే మనకి మనశ్శాంతి, ప్రశాంతత కూడా ఉంటుంది. మరి అటువంటి శత్రువు సరే, కొంతమంది వాళ్ళకు వాళ్ళు శత్రుత్వాన్ని పెంచుకొని మనకు దూరంగా ఉంటారు. కానీ మనకేం వాళ్ళు కావాలా కావాలనిపిస్తూ ఉంటుంది. కానీ ఒక్కసారి సమీక్షించుకోండి, వాళ్ళు ఎందుకు మిమ్మల్ని దూరం పెట్టారు, ఎందుకు శత్రువుగా మిమ్మల్ని చూస్తున్నారు? మీలో ఉన్న ఆ అవలక్షణాన్ని దూరం చేసుకోండి. మొదటగా వాళ్ళకి మీలో నచ్చని లక్షణాన్ని మీరు దూరం చేసుకొని వాళ్ళతో మంచిగా మాట్లాడుతూ ఉంటే శత్రువు కూడా మిత్రుడుగా మారే అవకాశం ఉంటుంది. మారింది వాళ్ళు, మీరు కాదు కదా. శత్రువుగా మారింది వాళ్ళు, మీరు కాదు. కాబట్టి మీరు మాట్లాడండి. ఎందుకు మీరు నాతో అలా ఉన్నారు, ఇలా ఉన్నారని చెప్పి అడగండి. అడిగి శత్రువుని మిత్రువుగా చేసుకునే బాధ్యత మనది. అయితే మరి శత్రువు మిత్రువుగా మారాలి అని అంటే ఏం చేయాలి అని అంటే, గురువు యొక్క పాదాలని పట్టుకోవాలి. గురువు ఎవరు? జగద్గురువు శ్రీకృష్ణ పరమాత్మ లేదా దత్తాత్రేయుడు. వీరి ఇరువురి పాదాలు పట్టుకోండి. వారి మంత్రాన్ని, దత్త మంత్రాన్ని చదవండి. ఏంటిది ఆ దత్త మంత్రము అంటే, ద్రాం దత్తాత్రేయాయ నమః, శ్రీకృష్ణుడిది ఓం శ్రీ కృష్ణాయ నమః అనే ఈ రెండు మంత్రాల్ని మీరు ప్రతిరోజు జపిస్తూ ఉండండి. జపించే ముందు మా మీద ఎందుకో వాళ్ళకి శత్రుత్వం పెరిగింది, ఆ శత్రుత్వ భావాల్ని తొలగించండి అని చెప్పి ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపం చేయండి. వీలైనంతగా మిమ్మల్ని శత్రువుగా భావిస్తున్న వాళ్ళకి దూరంగా ఉండండి. మీ విలువ తెలుస్తుంది. తెలిసి ఆ కోపము, ఆ శత్రుత్వాన్ని వదిలి మీ దగ్గరికి వస్తాడు. అంతే, ఇంతకంటే మించిన పరిహారమే లేదండి అసలు లేదు. ఎంత ప్రయత్నించినా వాళ్ళల్లో మార్పు లేదంటే వాళ్ళని మీరు వదిలివేయటం ఉత్తమం. శత్రువుకి దూరంగా ఉండటమే మంచిది. మీకు మీ ప్రయత్నం, మానవ ప్రయత్నం మీరు చేయండి. లేదు అంటే వాళ్ళకి దూరంగా ఉంటేనే మంచిది. ఎంత చెప్పినా అర్థం కాలేదు, ఎంత ప్రవర్తనని మనం మార్చుకున్నా ఇది కాలేదు అంటే వాళ్ళతో మనకు రుణం లేదు. అందుకే వాళ్ళు దూరంగా ఉన్నారు. మీరు కూడా వాళ్ళు దూరం పెట్టారు కదా, మీరు కూడా పెట్టండి. ఆ విలువ, ఆ బాధ ఏందో తెలిసినప్పుడు వాళ్ళల్లో ఉన్న శత్రుత్వ భావనలు తొలగిపోతాయి. ఎటువంటి ఇది ఉండదు. అసలు ఒకరి గురించి అతిగా ఎక్కువగా ఆలోచించడం కూడా మనకి అనారోగ్య సమస్యల్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి శత్రువుని దూరం, శత్రుత్వ భావనల్ని దూరం చేసే ప్రక్రియ ఇది. కాబట్టి మీరందరూ అనుసరిస్తారని కోరుకుంటున్నాను. స్వస్తి.